దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వాధికారైన దేవాదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. వాటి యోహాను మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రియ సర్వాధికారైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభుని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుని యొక్క కృపా కిరణాలు మన మీద ఉదయించి ఆయన సన్నిధి మనతో ఉంచి మనల్ని బలపరిచే గొప్ప దేవుడు. అపాధిక క్రియలను లయపరిచి అపాధిక తలంపులను వాడి ఉద్దేశాలను తారుమారులు చేసి మనందరికీ శాంతి సమాధానం ఇవ్వగల సర్వశక్తిమంతుడు మన యేసునాథుడు. యేసుక్రీస్తు ఈ లోకమునకు మూడు ఉద్దేశాలు నెరవేర్చడానికి వచ్చాడు. అవేంటంటే, అపవాదిక క్రియలను లయపరచడానికి వచ్చాడు ఆయన, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన మహిమాస్వరూపుడు, తన ప్రజలను పరిశుద్ధాత్మతో నింపడానికి వచ్చిన ఆ అద్వితీయ దేవుడు మన యేసుక్రీస్తు ప్రభుల వారు. అపవాది క్రియలను లయపరచుట ఆయన మొదటి ఉద్దేశం. ఎందుకంటే వాడు ఈ లోకాధికారి అని పిలువబడుచున్నాడు. అంతేకాదు, వాడు అంధకార సంబంధుడగు లోకనాథుడు. ప్రజల మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసి పాప బంధ బంధకములతో బానిసలుగా చేయుచున్నాడు. అపవాది తలను చితక తొక్కుటకే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చున్నారు. దేవాదేవుని బిడ్డలారా, ఆయన లయపరచుటే కాక తన బిడ్డలకు అపవాది మీద అధికారము శక్తిని దయచేసిన ఉన్నతుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు. ఆయన అంటాడు, ఇదిగో పాములను తేళ్లను తొక్కుటకు శక్తి శత్రు బలవంతుల మీదను మీకు అధికారం అనుగ్రహించును అంటున్నాడు మహిమాస్వరూపుడైన దేవాదేవుడు లూకా సువార్త పదాధ్యాయం పంతొమ్మిదో వచనంలో. అంతేకాదు, నా నామన దయ్యములు వెళ్ళగొడుతురని నమ్మిన వారికి అధికారం ఇచ్చిన అద్వితీయ దేవుడు మార్కు సువార్త పదహారు పదిహేడులో. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, అపవాది క్రియలు లయపరచడానికి వచ్చిన మన ప్రియ అద్వితీయ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. నశించిన దాన్ని వెతికి రక్షించుట రక్షించుట ఆయనకు ఉద్దేశం. కైనా ప్రాయశ్చిత బలిగా తను తానే ఆ శిలువ మరణానికి అప్పగించుకున్న పరిశుద్ధుడు. ఆయన శిరస్సుపై ముళ్ళ కిరీటం ధరింపబడెను, కాలు చేతులు మేకులతో బిగించబడెను, శరీరమంతా దెబ్బలు తినాడు, ఆఖరి బొట్టు వరకు రక్తంను కార్చాడు ఆ ప్రభు. అందుకన్నాడు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులు చేయగలుగుతున్న దేవుని బిడ్డలారా. అపవాదిని లయపరచుట, నశించిన దానికి వెతకి రక్షించడంతో పాటు తన ప్రజలను ఆత్మతో నింపుటకు ఆ దేవాదేవుడిని యేసుక్రీస్తు ప్రభువారు పూనుకున్నారు. నేను భూమి మీద అగ్ని వేయవచ్చుతని, అది ఇదివరకే రగులు కొన్ను అంటున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. కానీ ప్రియులారా, ఆయన పరిశుద్ధాత్మ అగ్నిని కుమ్మరించబడవలని కోరాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం నీ జీవితంలో నెరవేర్చడకు ఆ దేవాదేవుడికి అప్పగించుకోగలరా ఈ దినాన్నే?
ఈ దినాన్నే పరిశుద్ధాత్ముడికి అప్పగించుకుంటే గనక అపవాది యొక్క క్రియలు లయపరిచి మనందరి జీవితంలో జయమనుగ్రహించి తన ప్రియమైన బిడ్డలుగా, తన కుమారులుగా, కుమార్తెలుగా స్వీకరించి మన జీవితంలో జయమనుగ్రహించి గల గొప్ప దేవుడు మన ప్రియ యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇప్పుడే ఆ దేవాదేవుడి యేసుక్రీస్తు ప్రభు వారికి మీరు ప్రార్థించండి. అపవాది క్రియలు లయపరచడానికి వచ్చిన దేవుడు, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చిన దేవుడు, తన ప్రజలను పరిశుద్ధాత్మతో నింపడానికి వచ్చిన గొప్ప దేవుడు. ఆ మహిమా స్వరూపుడికే మహిమ కలుగునుగాక. ప్రార్థన. సర్వోన్నతుడైన తండ్రి, నీకు స్తోత్రాలు, నీకు స్తోత్రాలు డాడీ. ఇదిగో అపవాదిక క్రియలు లయపరచడానికి నీవు లోకానికి వచ్చున్నావు బాబు, నీకు స్తోత్రాలు. ఇప్పుడే మా మీద ప్రభుత్వం చేస్తున్న, పెత్తనం చేస్తున్న, నాయన దాడి చేస్తున్న సాతాను శక్తిని, దురాత్మ శక్తిని, చీకటి శక్తిని, అంధకార శక్తిని ఇప్పుడే మీరు లయపరచండి తండ్రి. సాతాను బంధకాలు మీరు తెంచండి, సాతాను కోట్లను విప్పండి, సాతాను ప్రయత్నాలు నైనా తారుమారు చేయండి, వాడి ఉద్దేశాలను తలకిందులు చేయండి. ఇప్పుడే సాతాను వేసిన మేపకాంతిని చించివేసి మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూడా మీరు బలపరిచి ఇప్పుడే ఈ సమయంలో ఈ వాగ్దానాన్ని పొందుకున్న ప్రతి బిడ్డ మీద మీ కార్యం, మీ క్రియ, మీ మేలు, ఉపకార సహకారం బిడ్డలందరికీ దయచేసి జయ విజయము, ఆనందాదరణ, సంరక్షణ దయచేసి కంచి వేయమని నా ప్రభును జగత్రక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధనాన్ని ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ మీ పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆస్తిని చేపట్టి నడిపించమని అడుగుచున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.